Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పెరగన్నం కలిపేస్తున్నాను, పోపు పెట్టేస్తున్నానండి పెరగన్నానికి. పోపు పెట్టేశానండి పెరగన్నానికి. దద్దోజనం ఈరోజు ఇదేనండి మాకు టిఫిన్. నైట్ వర్షం పడిందండి. వర్షపు నీరు చూడండి, ఆకుల మీద తెల్లగా ముత్యాలలాగా కనిపిస్తున్నాయి వర్షపు నీరు. చూడండి తెల్లగా ఎట్లా కనిపిస్తున్నాయి, ముత్యపు చుక్కల్లాగా కనపడుతున్నాయి. పూత పూత ఇట్లా నల్లగా ఇవి రాలిపోతుందండి. పల్లె నుంచి వచ్చిన నువ్వులండి ఇవి. తెల్లగా ఎలా ఉన్నాయో చూడండి నువ్వులు, తెల్ల నువ్వులు. నేను ఇంతకుముందు మాడి తోట, అరటి తోట అందుకు పెట్టాను కదండి. అప్పుడు నువ్వు పంట కూడా చూపించాను కదండి. ఆ పంట నువ్వులే అండి ఇవి. తెల్లగా బాగున్నాయండి నువ్వులు. నేరేడు పండ్లు అండి, తీయగా ఉన్నాయి నేరేడు పళ్ళు. మామిడి పండు అండి, ఒక్కోటి ఎంత పెద్దగా ఉందో చూడండి. చెట్టు మామిడి పండు. మామిడికాయ రొట్టి పచ్చడి చేస్తున్నానండి. పిల్లలు వచ్చినారండి, సాయంత్రమే నిద్రపోతున్నాను. ఇంటి ముందర కల్లాపి చల్లి ముగ్గేశానండి. గడపకు పసుపు రాసేస్తున్నానండి కడిగేసి.
కుంకుమ అలంకరిస్తున్నానండి. పసుపు, కుంకుమ పసుపు అలంకరిస్తున్నానండి. గడపకు పసుపు రాసి ముగ్గేస్తున్నానండి. గడప ముందర ముగ్గేస్తున్నానండి. గడప దగ్గర ముగ్గేశానండి. గడపను అలంకరించాను. స్వామి అమ్మవార్లకు పొద్దున పొద్దున్నే పూజ చేసేసుకున్నానండి. మామిడి పండ్లు, పాలు, బెల్లం ముక్క సమర్పించి పూజ చేసేసుకున్నాను. పొద్దున్నే పూజ అయిపోయిందండి. ధూపం అందుకు వేసేసానండి. తులసి కోట దగ్గర కూడా ముగ్గేశానండి, నీళ్ళతో కడిగేసి. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేశానండి. గడప పూజ కూడా చేసేసానండి. నైట్ ఇడ్లీ పిండి కలిపి పెట్టానండి, చక్కగా పులిసింది. ఇప్పుడు ఇడ్లీలు వేసేయాలి. ఇడ్లీలు పెడుతున్నానండి. ఇడ్లీ పిండి పెట్టేశానండి. ఇడ్లీ అయిందండి, తీసి పెట్టేశాను. ఇక్కడ ఇడ్లీలోకి చట్నీ అండి, పొట్టుమిరపకాయలు వేసి చేశాను చట్నీ, పల్లి చట్నీ. తర్వాత ఇక్కడ రైస్ పెట్టేశాను. ఇడ్లీ ఇంకొక వాయి పెట్టానండి.
అన్నంలోకి టమాటా కర్రీ చేద్దామని టమాటాలు కడిగి ఇక్కడ పెట్టేశానండి. అన్నం అయిందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి క్యారీ కోసమని పొద్దున్నే అన్నం కూడా చేసేసాను. టమాటా ముక్కలన్నీ కట్ చేసి పెట్టేశానండి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేస్తున్నాను టమాటా కర్రీ కోసము. ఇక్కడ ఇడ్లీలు రెడీ అయినాయండి.
టిఫిన్ చేస్తున్నానండి, ఇడ్లీ చట్నీ. పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను టిఫిన్ చేస్తున్నా. ఇడ్లీ బాగున్నాయండి.